మీరు ప్రజలకు ఇచ్చిన మాటలు కూడా కాపాడుకుంటారు.
కానీ ముందు కదా, నువ్వు గెలిచినాక చెప్తా, ఇప్పుడు చెప్ప.
బ్యాటు గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, బ్యాటు గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి కావాలంటే అభివృద్ధి.
సరే
సరే సార్.
పెద్దమ్మ గుడి.
రాలేదు మొదలు కడితే వచ్చినట్టు మొదలు వస్తున్నా.
నువ్వు
నేను తీస్తాను, ఏం కాదు.
సంఘంలో తీర్మానం చేశాం.
అటు
ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి నమస్తే, మీకు సర్పంచ్గా నిలబడ నాకు ఇక్కడ కొండంత ధైర్యం వచ్చి ముందుకు నడుస్తుందని చెప్పి భరోసా కల్పించిన దాంట్లో మొదలుపెట్టి బ్యాట్ గుర్తుకు ఓటు.
ఓకే.
ఓకే. తిమ్మాపురం ముద్రా సంఘము పెద్దమ్మ గుడి సీసీ రోడ్డు ఆ సందర్భంగా మాట. దుబ్బాక నియోజకవర్గం దుబ్బాక మండల పరిధిలో తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ రిజర్వేషన్ అయిన శుభ సందర్భంగా గుర్రాల శ్రీనివాసుగా నేను పోటీ చేయడం జరుగుతుంది. గత 30 సంవత్సరాలుగా ప్రజా ఉద్యమాలలో నిర్మాణం కార్యకర్తగా, సంఘసేవకుడిగా పనిచేసినటువంటి అనుభవం నాకున్నది. గ్రామస్తులందరి దీవెనలతో సర్పంచి అభ్యర్థిగా నిలబడడం జరిగింది. గ్రామ పెద్దలు అందరి సహకారంతో నేను ముందుకు ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తా ఉన్నాను. ప్రజల దీవెనలను బలంగా అందిస్తా ఉన్నారు. తప్పకుండా తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ ఈ పురిటిగడ్డ అడ్డ మీద మార్పు కోసం, మరో అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడే విధంగా అభివృద్ధి బాటలో నడిపిస్తానని ఈ సందర్భంగా నేను మాట ఇవ్వడం జరుగుతుంది. గుడి విషయంలో, బడి విషయంలో, మరి విద్యారంగంలో, వైద్య రంగంలో, మరి సంక్షేమ రంగంలో, అదేవిధంగా ఇక్కడ ప్రజలకు సంబంధించిన సమస్యల మీద వీధి లైట్లు, మంచినీటి సమస్య, డ్రైనేజ్కి సంబంధించినటువంటి విషయంలో కీలకంగా సమస్యలు లేకుండా పరిష్కరించే బాధ్యత తీసుకొని ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడే విధంగా కృషి చేస్తాను. అందుకోసం నాకు తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నాకు బ్యాట్ గుర్తు రావడం జరిగింది. ఈ బ్యాట్ గుర్తుకు ఓటేసి సీరియల్ నంబర్ 3, ఆ 3 నంబర్లో ఉన్నటువంటి బ్యాట్ గుర్తును బలంగా గుర్తించి మాకు ఓటు వేసి గెలిపించాలని తిమ్మాపూర్ ఓటరు మహాసేన ప్రజలందరికీ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అన్ని పార్టీల వాళ్ళు, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా కార్మికులు, బీడీ కార్మికులు, మరి అంతేకాకుండా రైతు కార్మికులు, సెంటరింగ్, సుతారి అన్ని వర్గాల ప్రజలు కూడా అండదండలు అందించి నన్ను ముందుకు నడిపించడం జరుగుతుంది. వారి నమ్మకాన్ని కాపాడే విధంగా బాధ్యత వహిస్తానని, స్థానికంగానే ఉండి సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను మాట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే 1992 నుంచి నిరక్షరాస్యత నిర్మూలన, అక్షరాస్యత సాధన కోసం కృషి చేసి వయోజన విద్యా కేంద్రాలలో అక్షరాలు నేర్పినటువంటి చరిత్ర నేపథ్యం నాకుంది. అంతేకాకుండా మార్పు కోసం నవజ్యోతి మహిళా సంఘాల నిర్మాణం ఫౌండేషన్ కూడా చేయడం జరిగింది ఈ ప్రాంతంలో. దాన్ని గుర్తించి పెద్ద మొత్తంలో ప్రజలందరూ దీవెనలతో ఈ నెల 14వ తారీఖు నాడు ఆదివారం ఉదయం పూటనే తప్పకుండా ఓటు వేయడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉండి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి తిమ్మాపూర్ ఓటరు ప్రజలందరికీ సందర్భంగా నేను వేడుకుంటున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. ఇచ్చిన మాట కట్టుబడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామ సచివాలయం సాక్షిగా నేను మాట ఇవ్వడం జరుగుతుంది. దానికోసం ముందుకు నడుస్తాను, పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడతానని చెప్పేసి ఈ సందర్భంగా మరోసారి మాట ఇవ్వడం జరుగుతుంది. జై తిమ్మాపూర్, జై హనుమాన్. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.